అది ఎలాంటిది? ప్రేమతో కూడుకున్నటువంటి స్పందన ఏదైతే ఉంటుందో అది సర్వము యందు ఎప్పుడైతే నువ్వు దర్శిస్తున్నావో అది ఎలా అవుతుంది? అప్పుడు ఒక పదార్థానికో ఒక స్థితికో ఒక కాలానికో పరిమితమైనటువంటిది కాదు. సర్వకాల సర్వావస్థల యందు ఆ ప్రేమపూరితమైనటువంటి భావన సర్వము యందు గోచరిస్తూ నిన్ను ఆనందపరుస్తూ ఉంటుంది. సర్వము యందు నీకు ఆనందం కలిగితే, ఒక వస్తువు యందు ఆనందం కలిగితే కాసేపే, ఒక కాల స్థితి యందు నీకు ఆనందం కలిగితే కాసేపే. ఆ కాసేపు ఒక వస్తువు అనేటువంటిది పక్కకి వెళ్ళిపోయి సర్వము యందు సర్వకాల సర్వావస్థల యందు కనుక నీ ప్రేమ ప్రఫుల్లమానంగా కనుక బయటికి వచ్చినట్లయితే ఆ ప్రేమ ఏమవుతుంది? ఇప్పుడు లహరులుగా తరంగములుగా బయటకు వస్తూ ఉంటుంది. ఒక దాన్ని అనుభవించి ఇంకో దానిలోకి వెళ్ళంగానే ఇంకా ఆనందం పెరుగుతూ ఉంటుంది. ఆనందంలోంచి తట్టుకుని ఇంకో ఆనందం, ఇంకో ప్రేమాస్పదమైనటువంటి విషయంలోకి వెళ్ళేటప్పటికి ఆనందం ఇంకాస్త పెరుగుతూ ఉంటుంది. ఇంకా ఆనందానికి తగ్గుదల ఒక స్థాయికి రావడం అనేటువంటిది ఉండదు. ఒక ఇన్ఫినిటీ రింగ్లో కనుక జీవుడు ప్రయాణిస్తూ ఉంటే ఆ ఇన్ఫినిటీ అనేటువంటిది జీవుణ్ణి ఉత్తుంగ తరంగాల్లో ఎలా తేలియాడిస్తూ ఉంటుందో, ఒక సముద్ర తీరంలోకి వెళ్ళాం, అక్కడ ఉన్నటువంటి కెరటాలు ఏమవుతాయి? కెరటం తర్వాత కెరటం, కెరటం తర్వాత కెరటం. దానికి లెక్క పెడదామంటే లెక్క తేలుతుందా? ఆగుతాయేమో అని కాసేపు చూస్తే ఆగుతాయా? అలా నీలో ఉండేటువంటి స్పందన, ప్రేమపూరితమైనటువంటి భక్తి భావనతో కూడుకున్నటువంటి స్పందన ఎక్కడా ఆగకుండా తరంగాలుగా నీలో కనుక నిరంతరము పెళ్ళుబుకుతూ ఉంటే, ఆ పెళ్ళుబుకుతున్నటువంటి ఆనందాన్ని నువ్వు పూర్తిగా అనుభవిస్తూ ఆనందంలో మునిగిపోతూ ఉంటే, ఆ మునిగిపోయినటువంటి స్థితి నుంచి మరి తేలియాడకుండా ఉండేటువంటి స్థితిని నువ్వు పొందినట్లయితే అటువంటి వాడు భక్తుడు అని చెప్పబడతాడు. కనుక ఏ శివ ఆనంద లహరి అనబడేటువంటి ఆ ఉత్తుంగ తరంగాల్లో జీవుడు తేలాడుతూ మునిగిపోతూ ఉంటాడో, ఆ తేలి మునిగి తేలి మునిగి చివరికి మునకలేస్తూ అందులో ఆనందాన్ని సర్వకాల సర్వావస్థల్లో అనుభవిస్తూ ఉంటాడో, అటువంటి భక్తుడి కోసం చెప్పినటువంటి స్తోత్ర భాష్యం ఏదైతే ఉందో అది శివానంద లహరి. ఏమండి, శివానంద లహరి ఎక్కడ ఉంది, అసలు ఎక్కడ రాశారు శంకరాచార్యుల వారు అంటే మనందరి అదృష్టం ఏమిటాయంటే శ్రీశైల క్షేత్రంలో రాశారు. శ్రీశైల క్షేత్రంలో ఒకానొక సందర్భంలో తపస్సు చేయడం కోసం వచ్చారు. హాటకేశ్వరం అని ఉంటుంది అక్కడ. అదే పాలధార పంచధార అని చెప్పబడుతూ ఉంటుంది. శ్రీశైల క్షేత్రానికి ఒక 2 కిలోమీటర్ల ముందరే ఆ పాలధార పంచధార క్షేత్రాలలో హాటకేశ్వరం అనేటువంటి స్థితిలో అక్కడ కూర్చుని తపస్సు చేస్తూ ఉన్నారట. ఆ తపస్సు చేసి ఆ శివుని యొక్క పరమోత్కృష్టమైనటువంటి స్వరూపాన్ని అనుభూతి చెంది ఆ పరమ అనుగ్రహ స్వరూపాన్ని దర్శించి ఆ దర్శించినటువంటి ఫలం జగత్తుకంతటికి ఇవ్వడం కోసం శివానంద లహరి అనబడేటువంటి ఒక అద్భుతమైనటువంటి స్తోత్ర రాజాన్ని 100 శ్లోకాల సమాహారంగా మనందరికీ అందజేశారు. ఆ శివానంద లహరి అనబడేటువంటి స్తోత్రాన్ని కనుక చదివినట్లయితే, 100 శ్లోకాల్ని పట్టుకున్నట్లయితే కలిగేటువంటిది ఏమిటి? ఇది కలుగుతుంది, అది కలగదు అనడానికి అవకాశం లేదు. ప్రకృతిలో వేదము నుంచి ఎన్ని రకాలైనటువంటి శబ్దాలు జగత్తులోకి ధ్వనించాయో అన్ని శబ్దాలని వినగలిగినటువంటి ద్రష్టలైనటువంటి ఋషులు మహర్షులు వీళ్ళంతా ఎన్ని వేల కోట్ల నామాలనైతే జగత్తులోకి ఇచ్చారో, ఈ నామాన్ని పట్టుకోవడం ద్వారా నువ్వు వృద్ధి చెందుతావు, నువ్వు పైకి వస్తావు, దేని నుంచి విడిపడ్డావో దానిలోకి కలుస్తావు అనేటువంటి భావంలో ఎన్ని నామాలనైతే మనకి ఇచ్చారో ఆ అన్ని నామాల్లో ఉండేటువంటి సారాన్నంతటినీ కూడా కలిపి, ఆ కలిపినటువంటి సారాన్నంతటినీ కూడా తీపి అయినటువంటి మధురమైనటువంటి తేనె చుక్క, తేనె బాటిల్ ఏమవుతుంది, ఒక కిలో తేనె, ఒక అర కిలో తేనె, ఒక పావు కిలో తేనె, ఒక 100 గ్రాముల తేనె అని డబ్బాలు రెడీ చేసుకుని పెట్టుకుంటాం. 100 గ్రాముల తేనె లేదు 50 గ్రాముల తేనె లేదు 5 గ్రాముల తేనె అనుకున్నాం. 5 గ్రాములు ఎంత ఆనందం కలుగుతుందో కేవలం వేలు ముంచి ఒక చుక్క నాలుక మీద వేసుకున్న అంతే ఆనందం కలుగుతుంది కదా. కనుక అనంతమైనటువంటి నామాలు కలిగినటువంటి ఆ శివస్వరూపంలో ఎంత విలక్షణమైనటువంటి ప్రేమాస్పదమైనటువంటి సాధనాపూరితమైనటువంటి భక్తి రసం ఉన్నదో ఆ రసాన్నంతటినీ 100 శ్లోకాల్లో నిబిడీకృతం చేసి పూడ్చి ఉంచి ఒక్క శ్లోకాన్ని చదివినా లేదు 100 శ్లోకాల సమాహారాన్ని నోటితో పలికినా జీవుడికి ఏ ఆనందమైతే కలిగి ఆనందాన్ని ఇంకా ఎన్నిసార్లు అనుభవించినా అనుభవిస్తూనే ఉందామనేటువంటి స్థితిలోకి వస్తాడో అటువంటి స్తోత్రాలని 100 శ్లోకాల సమాహారంగా మనకు అందించేశారు శంకరాచార్యులు. మరి శంకరాచార్య వారు శ్రీశైల క్షేత్రాన్ని ఎందుకు ఎంచుకున్నారు? దీన్ని కూడా ఒకసారి సమగ్రంగా పట్టుకుంటే అసలు శివానంద లహరి ఎందుకు ఇవాళ మనకి ఇంత అద్భుతమైనటువంటి ఒక సందర్భంగా మనందరి ముందు వచ్చిందో ఇంకోసారి మనందరికీ అర్థమవుతుంది. ఒకానొక సందర్భంలో నంది యొక్క తండ్రి ఎవరైనా శిలాదుడు అనబడేటువంటి మహర్షి. ఆ శిలాదుడు పాపం నా స్వామి ఎటువంటి వాహనము లేకుండా తిరుగుతున్నాడు. ఆయనకి ఏం అక్కర్లా, ఇల్లు అక్కర్లేదు, ఏమీ అక్కర్లా. చివరికి తాను తిరగడానికి వాహనం కూడా అక్కర్లా, కాళ్లతో పాపం మొత్తం ప్రపంచం అంతా తిరుగుతున్నాడు, త్రిలోకాలు పర్యటన చేస్తున్నాడు. నా స్వామిని మోసేందుకు ఒక వాహనం కావాలి. ఆ వాహనం కావాలంటే నేను తపస్సు ద్వారా ఆ వాహనంగా ఉండేటువంటి వాడిని కనాలనేటువంటి కోరికతో విపరీతంగా ఏకాదశ రుద్ర స్వరూపాన్ని ఏకకాలంలో పూజించి 11 సంవత్సరాల పాటు నంది అనబడేటువంటి పుత్రుణ్ణి కన్నాడు శివుడి యొక్క అనుగ్రహంతో. ఆ నంది ఏం చేశాడు? తన తపస్సుతో పరమశివుడి యొక్క వాహనంగా మారేందుకు కావాల్సినటువంటి శక్తిని పొందాడు. ఎప్పుడైతే నంది ప్రమదగణాల్లో మొదటివాడిగా అయిపోయి శివుడి యొక్క వాహనంగా మారాడు, శివుడు ఇచ్చినటువంటి అనుగ్రహం ఏమిటి? ఎప్పుడు నా ఎదురుకుండానే ఉండు, నేను ఎక్కడికి వెళ్ళినా నువ్వు ముందు నీ ప్రత్యక్ష నీ దర్శనం అవుతుంది నా భక్తుడు అనేటువంటి వాడికి, నేను ఎక్కడికి వెళ్ళినా ముందు నువ్వే కనబడతావు అందరికీ అనేటువంటి ఒక అభయహస్తాన్ని ఇచ్చేసి నిరంతరము నంది మీద కూర్చుని త్రిలోక సంచారి అయి తిరుగుతూ ఉంటాడు.
నంది తర్వాత శిలాదునకు మరో పుత్రుడు పుట్టాడు. ఆయన కోరిక కలిగింది, అన్నయ్య ఎప్పుడూ శివుడి దగ్గరే ఉంటాడు, శివుడికి వాహనంగా ఉన్నాడు. నేను పుట్టాను, ఆ తండ్రికే పుట్టాను, ఆ అన్నకే తమ్ముడిగా పుట్టాను, కానీ నా జీవితం ఏమిటి? పరమేశ్వరుడికి దూరంగా ఉండిపోయాను, నా అన్నకి దూరంగా ఉండిపోయాను. నా అన్నకి పరమేశ్వరుడికి పైగా ఇంత అద్భుతమైనటువంటి తపస్సుతో కన్నటువంటి నా తండ్రికి పేరు తేవాలంటే నేను ఏం చేయాలి? ఆయన కూడా తపస్సు చేశాడు. ఆయన పేరేమిటి? పర్వతుడు. పర్వతుడు అనేటువంటి పేరు కలిగినటువంటి నంది యొక్క తమ్ముడు, సోదరుడు శివుని గురించినటువంటి విశేషమైనటువంటి తపస్సు చేశాట. చేసేటప్పటికి ఏమైంది? ఆ విశేష తపస్సుకు మెచ్చినటువంటి శివుడు సర్వమైనటువంటి వేదసారాన్ని పొందేటందుకు కావలసినటువంటి శక్తిగా పర్వతుణ్ణి మార్చేశాడు. అంటే అర్థం ఏమిటి? వేదానికి మరొక పేరు ఏమిటయ్యా అంటే శ్రీ. వేదాన్నంతా నిరంతరం మోయవయ్యా నువ్వు, నేను నీ మీద ఉండాలన్నావు కదా, వేద రాశిగా ఉండేటువంటి ఒక పర్వత స్వరూపంగా నేను ఉంచుతున్నాను అన్నాడు. వెంటనే ఏమన్నాడు? అయ్యా వేదాన్ని పొందేందుకు కావలసినటువంటి, పట్టేందుకు కావలసినటువంటి దాన్ని నా స్వరూపంగా ఉంచుకునేటువంటి శక్తి నాకు ఉండొచ్చు కాక, నీ అనుగ్రహంతో రావచ్చు కాక, కానీ ఆ వేద స్వరూపుడైనటువంటి నిన్ను నిరంతరం నా మీద ఉంచుకోవాలని కోరికగా ఉంది. నువ్వు నిరంతరం నా శిఖరం మీద, నా తల మీద ఉంటే ఆనందించాలనేటువంటి కోరిక ఉంది. వాహనం అయితే ఎక్కడికైనా వెళ్ళాలంటే ఎక్కుతావు, వాసమైతే నిరంతరం అక్కడే ఉంటావు. కనుక శ్రీ అనే బిరుదు ఇంత తపస్సు చేశాక నీ ద్వారా ఎలాగో నాకు ఇచ్చేసావు. అంటే వేదానికి సమమైనటువంటి శక్తిని నీ తపస్సుతో నేను సంపాదించుకున్నా కనుక నా పేరు శ్రీగా మార్చావు. నా పేరు, నా తండ్రి ఇచ్చినటువంటి పేరు పర్వతుడు కదా, దాన్ని సంస్కృతంలో ఏమంటాం? శైలము అంటాం.